గత వర్షాకాలం మీరు నిర్మించిన మేడిగడ్డ ప్రాజెక్టుకు సంబంధించిన జరిగిన సంఘటన తర్వాత నీళ్ళన్నీ వెళ్ళిపోయిన సంగతి, లేదా కొన్ని ప్రాంతాల్లో వర్షం పాతం నమోదు ఇతరత్ర అంశాలతోటి ఇబ్బంది ఉన్నటువంటి మాట వాస్తవం. మేము ఇబ్బంది లేదనే మాట చెప్తలేము. కానీ ఆ ఇబ్బందిని రైతులకు భరోసా ఇవ్వాల్సిన నిన్నటిదాకా ప్రభుత్వం నడిపినటువంటి ముఖ్యమంత్రి కుమారుడు తొంభై రోజులు కూడా దాటకముందే, తొంభై రోజుల్లో మేమేం చెడగొడదామన్నా చెడిపోదు, నిర్మించామన్నా నిర్మించలేము. అటువంటి పరిస్థితులల్లో ఆయన నిన్న మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే హాస్యాస్పదంగా ఉన్నాయి. తప్పకుండా మా ప్రభుత్వం రైతాంగాన్ని కావచ్చు, సాగునీరు విషయంలో, మొత్తం ప్రజానికానికి త్రాగునీరు విషయంలో కావచ్చు, మేము మా యొక్క శ్రమ, మా యొక్క నీళ్ళు ఇట్లా రాగానే హామ్ చూద్దరంటే నీళ్ళు తెచ్చేది కాదు, అది ఇది నేచర్. మేమేమో ఉన్నది ఉన్నట్టే చెప్పే ప్రయత్నం చేస్తాం. వాళ్ళేమో అంతా మసిగూసి బారెడుగా చేసి లేకున్నట్లు మొత్తం రంగురంగుల ప్రపంచం, దాన్ని ఏమంటారు డిజిటల్ మ్యాపింగ్స్ చూస్తారు. అనేకమైన జాగాలలో డిజిటల్ డెవలప్మెంట్గా చేసి మ్యాప్లు వేసి పెట్టారు. ఏమని అట్లా. దాని తర్వాత వారు మాట్లాడుతున్న మాటలు కూడా వాళ్ళకి అసహనం స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళ మాటలల్లో స్పష్టంగా వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషన్ అనేది కనబడుతూ ఉంది. శాసనసభలో వాళ్ళు ఏం మాట్లాడలేకపోతా ఉన్నారు, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి ఏం చెప్పలేకపోతా ఉన్నారు, మా ప్రజాపాలన అప్లికేషన్ల ప్రక్రియ చూసి ఆశ్చర్యపోతా ఉన్నారు. ఇప్పటికే మహిళలు ఉచిత బస్సుతో పాటుగా ఐదు వందల గ్యాస్ సిలిండర్లు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ చూసి క్షేత్రస్థాయిలో ప్రాబ్లం ఫీల్ అవుతా ఉన్నారు. రేపు పదకొండు నాడు ఐదు లక్షల ఇందిరమ్మ ఇండ్లను ప్రారంభించబోతా ఉన్నాం. ఈ విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటుంటే వాళ్లకు అసహనం అనేటువంటి రోజు రోజు పెరిగిపోతూ ఉంది. అందుకే వాళ్ళు ఏ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారో తెలియకుండా ఉన్నది. తప్పకుండా మేము మా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని గ్యారంటీలను, అదేవిధంగా రోజువారీ ప్రజా సమస్యలు పరిష్కరించడానికి చిత్తశుద్ధిగా ఉన్నాం. మేము అడుగుతున్నాం, మీరు పదేళ్ళ ముఖ్యమంత్రి కదా, ఆ ఎలివేటెడ్ కారిడార్ ఎందుకు సాధించలేకపోయారు? రైట్. రెండు, మేము ప్రధానమంత్రిని కలిసామని అంటారు కదా, మేము నరేంద్ర మోడీ కాదు అక్కడ. భారత ప్రజాస్వామ్యంలో ఫెడరల్ సిస్టంలో ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి కలవడం అనేటువంటిది రాజ్యాంగంలో ఒక సిస్టమ్. మేము కూడా వ్యక్తిగతంగా రాజకీయ వ్యవహారాన్ని పోలే మీలాగా ఇంటర్వ్యూస్ తీసుకొని మేము తెలంగాణ ప్రజల సమస్యలను రిప్రజెంట్ చేసినాం. ఏం రిప్రజెంట్ చేసినాం ప్రజలు చెప్తున్నాం. ఇలా మెట్రో కావచ్చు, లేకపోతే ఇంకా అనేక ప్రాజెక్టులు, ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, హైదరాబాద్ అభివృద్ధి కావచ్చు, ఇండస్ట్రీస్ అది చెప్తాను. కేంద్రం సహకారం తీసుకుంటాం, మీలాగా మూర్ఖంగా వ్యవహారం చేయము. కేంద్రం సహకరించకపోతే కేంద్రంతో కొట్లాడి తెచ్చుకుంటాము. సామధాన భేదం ఫస్ట్ విజ్ఞప్తి చేస్తున్నాం నరేంద్ర మోడీ గారికి. ఇయ్యకపోతే బరాబర్ నిందిస్తాము, కొట్లాడతాము, తెచ్చుకుంటాం.
మేము కూడా ఆ విధంగా సహకరించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి రాజకీయ పోరాటం వేరు, అభివృద్ధి వేరు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వారి రాజ్యాంగ పదవులు, వారు బీజేపీ, మేము కాంగ్రెస్ పార్టీలో పోరు. సో దానికి దీనికి సంబంధం లేదు. మీలాగా రాష్ట్రంలో కొట్లాడినట్టు చేస్తారు, ఢిల్లీలో పార్లమెంట్లో ప్రతి బిల్లులు చేసుడు మాతో చేత కాదు. మాకు బీజేపీకి ఇటు ఉత్తర దక్షిణ ధృవాల్లాగా.